వరం ఈ భాగ్యం కలిగింది కలిగిందనుకున్నారు ఎవండి రాజులకు లేదండి ఇంత గొప్పతనం మంత్రులకు లేదండి ఇంత గొప్పతనం ప్రశాంతత ప్రపంచంలో ఏ గొప్పవాడికి లేని ఆదరణ శాంతి సమాధానంతో నా తండ్రి నన్ను పెంచుతున్నాడండి నా తండ్రి నన్ను పెంచుతున్నాడు ఎలా పెంచుతున్నాడంటే ముదిము వచ్చే వరకు ముసలితనం వచ్చినంత వరకు నిన్ను ఎత్తుకునేవాడు నిన్ను ఎత్తుకుంటాను తల వెంటుకలు అన్ని తెల్లగా అయిపోతాయి అయినా నేను నేను ఎత్తుకుంటాను అబ్బా ఏటండి ప్రేమ ఏటండి ఆయన ప్రేమ నన్ను ఎత్తుకున్నాడు అండి సాక్షి నన్ను చూడండి అంతే ఎవరు ఎత్తుకున్నారండి ఉన్నారండి మనకేం తెలుసు మీరు అనుకుంటారని మీ ఎదురుగుండా నేనే నిలబడుతున్నాను ప్రత్యక్ష సాక్షిగా నన్ను పోషిస్తున్నాడండి నా తండ్రి ఎందు మహత్తర భాగ్యం ఎంతమందికి ఉందో చెప్పండి